ఈ రోజు మనం మన పాఠశాల జెడ్పిహెచ్ఎస్ స్కూల్ పసివేద కుమారి ఎం విజయ్ కుమార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఫోకస్ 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 అది మర్చిపోతారు మీరు టెన్షన్.
తదుపరి మరి ఇస్రో ఇంజనీర్ గారు ఎంతో దూర దూరం వ్యయ ప్రయాసాలకు వచ్చి చేసి ఉన్నారు. ఆయన మరి వి శ్రీరామూర్తి గారిని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం.
ఈ ప్లేస్లో తీసారు, తీసా. ఓకే
తదుపరి
సునీల్ వచ్చి
మన కొవ్వూరు పురపాలక ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయునిగా నిరంతరం స్కూల్ దగ్గర ఇరవై నాలుగు గంటల స్కూల్ని అంటిపెట్టుకుని పాఠశాల అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తున్న కుమారి గంగా భవాని గారిని కూడా సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం.
సునీల్ సరే.
తదుపరి మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ వేమూరి శ్రీనివాస్ గారు పాఠశాల అభివృద్ధికి విశేష కృషి చేస్తున్న శ్రీ వేమూరి శ్రీనివాస్ గారిని కూడా వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఓకే.
శ్రీనివాస్ గారు అన్న ఉద్దేశంలో మనం సైన్స్ శ్రీనివాస్ గారు అని పిలుచుకునే ఆమె యొక్క మాతృశ్రీ తల్లి గారిని ఇప్పుడు వేదికను అలంకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ ఎం విజయ్ కుమార్ గారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇదిగో పడు పడు
శుక్లాంబర
సర్లే.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవై సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. వాతాపి గణపతిం భజే వాతాపి గణపతిం భజే వాతాపి గణపతిం భజే వాతాపి గణపతిం భజే.
ఎలా ఇలా ఉందా? యూట్యూబ్లో తీయలేదా?
వారణాస్యం వరప్రదం వారణాస్యం వరప్రదం వాతాపి గణపతిం భజే.
నీడొచ్చేస్తుంది. చూసాను. వెనక్కి నించోమంటే వెనక్కి మళ్ళీ వెనక్కి రావడం.
భూతాదికం ఏకశరణం భూతభౌతిక ప్రపంచ వీతరాగిణం వీతయోగినం వీతరాగిణం వీతయోగినం విశ్వకారణం విఘ్నవారణం వాతాపి గణపతిం భజే.
దగ్గరికి వెళ్ళి రా, దగ్గరికి వెళ్ళి. ఫేస్ క్లారిటీ రావట్లేదు కదా, వెనక్కి చూడు. నాలుగు కెమెరా ఉంది కదా, కెమెరాలో వస్తుంది రాలేదు.
త్రంబకం భవమునివర ప్రపూజితం త్రిభువనమాఖ్యగతం మురారీసముపాయుపాలితం మూలా.
మరి సర్ సివి రామన్ గారికి పుష్పాలంకరణ జరుగుతుంది.
పిల్ల డ్రెస్ పిల్ల డ్రెస్ అంటే ఎలా కాదు, కరెక్ట్గా తీ.
అవసరం లేదు.
అంటే ఎలా తీ, పిల్ల డ్రెస్ వాళ్ళు ఎలా డ్రెస్ వస్తుందో ఫోటో.
మీకు వచ్చినంతనే మీకున్నంత ఇంట్రెస్ట్ మాకు.
అన్ని కెమెరాలు తీసేవాళ్ళు కాదు, తీయలేదు మరి సార్ తీసేదాకా.
పిల్లలు మరి నిశ్శబ్దంగా ఉండండి.
ఏదైనా మీకు టాలెంట్ ఉంటుంది కదన్నా.
ధాతా పురస్తాద్యముదా జహాత చక్రస్వ విద్వాన్ ప్రయుతశ్చతస్రః తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే. సహస్రశీరుషం దేవం విశ్వాక్షం చిత్తశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాం నిత్యం విశ్వం నారాయణం హరిం. మరి.
గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.